చేసుకునే ధన్యతను మాకు కల్పించినట్టు వందనాలు ప్రభా. తండ్రి, నేను కొన్ని మాటలు చెప్పవచ్చుండగా తండ్రి అవి అర్థమయ్యేలాగున జ్ఞానయుక్తంగా చెప్పులాగున తండ్రి నాకు జ్ఞానాన్ని దయచేయండి. తండ్రి, ఇక్కడ ఉన్న తండ్రి నీ పిల్లల ఎడ కృప చూపించమని, ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని వారి జీవితాల్లో వెలుగునిప్పులాగా కృపించమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుడి కృపను బట్టి మనము ఈరోజు కొద్ది మందిమైనా మరి చిన్న మందిరంలో దేవుణ్ణి ఆరాధించుకోవడానికి దేవుడు మనకి సమయాన్ని ఇచ్చాడని మనం తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, మరి మనం పుట్టిన కాడ నుంచి మన జీవితకాలంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అలాగే దేవుని కృపను బట్టి మనం సర్టెన్ ఏజ్ వచ్చిన దాకా దేవుణ్ణి తెలుసుకొని మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుడి మాటలు వినాలి. దేవుడు ఎలా పరిశుద్ధతంగా బతకమన్నాడో అలాగే పరిశుద్ధతంగా బతికి దేవుని చెంతకు చేరాలనేది ప్రతి ఒక్క క్రైస్తవుడి ఆలోచన, ప్రతి ఒక్క క్రైస్తవుడి యొక్క ధ్యేయం, ప్రతి ఒక్క క్రైస్తవుడి యొక్క నిరీక్షణ అనేది చెప్పాలి. ఎందుకంటే దేవుడు లోకస్తులకి వాళ్ళ దేవుడు వాళ్ళు చెప్పారో కానీ మరి మన దేవుడు మటుకి మీకు నిత్య జీవితం ఇస్తాను, మీకు భూమి మీద ఇచ్చిన కాలంలో మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీరు నా చిత్తానుసారంగా బ్రతికితే మీకు నిత్య జీవితం ఇస్తానని సాక్షాత్తు మన దేవుడే ఈ లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి నిత్య జీవితం సాధించడానికి మరి బైబిల్ పట్టుకున్న, పరిశుద్ధ గ్రంథం పట్టుకున్న మనం ఎంతవరకు సమయాన్ని ఉపయోగిస్తున్నాము, సమయానికి వెచ్చిస్తున్నాము, మరి దేవుడి మాటల ప్రకారం ఎలా నడుచుకుంటున్నాం అనేది మన జీవిత కాలంలో ప్రతి క్షణము, ప్రతి రోజు, మరి ప్రతి సంవత్సరం అనేది పరిశీలించుకోవడానికి. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక సం ఒక రోజు గడుస్తుంది, ఒక సంవత్సరం గడుస్తుంది, లేదా ఒక రెండు మూడు సంవత్సరాలు గడుస్తున్నాయి అంటే ఏదో మన అదృష్టం కాదు, కానీ దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు, మనకు దేవుడు ఛాన్స్ ఇస్తున్నాడు. మన బ్రతుకు కాలంలో దేవుని ఎదుట పరిశుద్ధతను కాపాడుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు అనే సంగతి మనం ఎరిగిన వారై ఈ లేఖనాలను మన మదిలో ఉంచుకొని మరి ఈ లేఖన ప్రకారం నడుచుకోవాలని మరి దివ్య గ్రంథం మనకు తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లారా, లోకంలో వారు ఎన్నో సాధించడానికి వారు సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. నిజంగా ఒక ఐఏఎస్ అవ్వాలన్నా, ఒక ఐపీఎస్ అవ్వాలన్నా, ఒక సీఏ అవ్వాలన్నా, లేదా ఒక పో ఒక చిన్నపాటి గవర్నమెంట్ జాబ్ కొట్టాలన్నా కానీ వాళ్ళు ఉదయం నుంచి రేత్రి వరకు చదువుతూనే ఉంటారు. మరి లోకజ్ఞానంలో ఏదో సాధించడానికి వారు అంత సమయం ఇచ్చిస్తే మరి లో మరి దేవుడు చెప్పిన మాటను లోకం కానీ లోకంలో పరలోకం చేరడానికి మనం ఈ లో మన ఈ సమయాన్ని ఎంత వేసించాలో మనం తెలుసుకోవాలని లేఖనం తెలియజేస్తుంది. ఎందుకంటే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఏడో వచనం చూసినట్లయితే,
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరచు
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరుచుకొని ఉన్నాడు. చాలమ్మా చాలమ్మా. కాలములను సమయములను తండ్రి స్వాధీనపరుచుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, తల్లి గర్భములో ఎప్పుడు రావాలి? తల్లి గర్భము నుంచి భూమి మీదకి ఎప్పుడు రావాలి? భూమి మీదకి వచ్చిన నువ్వు అవయవాలు ఒక్కొక్కటి ఎలా ఏర్పడాలి, బలంగా ఏర్పడాలంటే తండ్రి ఆధీనంలో ఉన్నాయి అంట. కాలము కూడా, కాలము సమయములు తండ్రి స్వాధీనపరుచుకున్నాడు అనమాట. నువ్వు ఒక సంవత్సరం బ్రతకాలా, లేదా రెండు సంవత్సరాలు బ్రతకాలా, పది సంవత్సరాలు బ్రతకాలా, లేదా నలభై సంవత్సరాలు బ్రతకాలా అనేది తండ్రి దగ్గర, తండ్రి పర్మిషన్ ద్వారా ఇది జరుగుతుందని మనం గ్రహించాలి. మనమైతే ఈ లేఖనాలను చదువుట వల్ల మనకు అర్థమవుతుంది. కానీ లోకంలో ద్రోవ తప్పిపోయి మరి యవనస్తులు కానీ పెద్దలు కానీ ఒక ఒక రోగానికి అలవాటు పడి ఉన్నారు. ఆ రోగం ఏంటంటే ఎంజాయ్మెంట్ అనమాట. సో మనం బతికేది కొంతకాలమే, యవన కాలంలోనే మనం ఎంజాయ్మెంట్ అనుభవించాలి. ఓ మనకి మన దగ్గర ఎంత డబ్బు ఉంది, పలానా ప్రాంతంకి వెళ్దాం, పలానా చోటకి వెళ్దాం, పలానా రిసార్ట్కి వెళ్దాము, పలానా సముద్రం దగ్గరికి వెళ్దాము, సో ఎంజాయ్ చేద్దాము ఎంజాయ్ చేద్దాం ఇప్పుడు మనం ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి మనం ఎంజాయ్మెంట్ చేద్దాము అని తమ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారండి. నిజంగా దేవుడు మనందరినీ ఈ నీడపట్టును చేర్చి ఈ చలని వాతావరణంలో ఈ లేఖనాలను పరిశీలించే అవకాశం ఇచ్చినందుకు మనం దేవునికి ఎంతో కృతజ్ఞతలు చెప్పాలి. ప్రియమైన అలా మీరు చూస్తూ ఉంటారు ఫోనుల్లో కానీ మరి టీవీలో ద్వారా కానీ నేడు క్రైస్తవ సమాజాన్ని ఎంత హింసిస్తున్నారో. కానీ మన ప్రాంతంలో అట్ట అట్టయితే ఏం లేదు, కానీ ప్రశాంతతగా ప్రశాంతత కలిగి ఉన్నాము. ప్రశాంతత కలిగి ఉండి సువార్త సభలు పెట్టుకుంటాం, అలాగే సెమినార్లు కూడా పెట్టుకుంటాం. నిజంగా మన చీరాల పట్టణంలో అయితే ఎంతో ప్రశాంతతగా జరిగినాయండి సెమినార్లు. ఉదయం కాలం ప్రార్థన, మళ్ళీ ఉదయం కాలం ఐదు గంటలకు ప్రార్థన, పది గంటలకి ప్రార్థన, మళ్ళీ మధ్యాహ్నము, ఈవినింగు, మళ్ళీ దైవజనులు అనేక దైవజనులు అనేక వర్తమానాలు మనకు అందించారు. టైంకి భోజనం పెట్టారు. మన ప్రాంతాల్లో అయితే భోజనం పెట్టి కూడా వాక్యాన్ని అందిస్తున్నారు. అంటే దైవజనుడు ఎంతో కష్టపడి సమయాన్ని వేచించి మనకి ఈ వర్తమానాన్ని, ఈ సమయాన్ని మ ఈ సమయాన్ని వేచించి ఈ దైవ జ్ఞాన సంబంధమైన మాటలు మనకు అందిస్తున్నప్పుడు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ జీవిత కాలంలో మరి దేవుని చెంత సమయాన్ని ఉపయోగించుకొని దేవుని చెంతకు చేరడానికి మనం ఎంతో కష్టపడాలని చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లరా, క్రైమ్ న్యూస్ అని మనకి టీవీ ఛానల్లో వస్తుందండి. ఇంకా నిజంగా ఆ క్రైమ్ న్యూస్ అయితే మనం చూడలేమన్నమాట. భర్తను భార్య చంపిందని, లేదా పిల్లోడు చిన్నపిల్లలు చంపాడని, లేదా యాక్సిడెంట్ అయిందని, ఇలా నానా రకాలుగా చంపుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళలో వాక్యం ఫలించక, దైవ జ్ఞానం అర్థం కాక. నిజంగా పిల్లలు నువ్వు గనక మీ పెద్ద బిడ్డను చంపేస్తే మీ మీ జీవితం సఫలంగా ఉండిద్దని ఒరిస్సాలో ఇదివరకు జరిగిన సంఘటన అండి. తన పిల్లనే బలి ఇచ్చేసారనమాట ఏదో మాత ముందు. సో చూసారా, అంటే వాళ్ళు సమయాన్ని ఎలా వినియోగించుకుంటున్నారో వాళ్ళ జీవితకాలంలో ఎంజాయ్మెంట్కి అలవాటు పడి తెలుస్తుంది. నిజంగా మన లేఖనం ఎలా చెబుతుందో ఒకసారి చూసినట్లయితే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేనవ వచనం, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞాని వలె గాక జ్ఞాని వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకున్నాడు.
దినములు చెడ్డవి గనుక మీ సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానులవలె కాక జ్ఞానులవలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
నిజంగానండి, ఈ లేఖనాలు వాళ్ళకి తెలియలేదు కాబట్టే వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారో వాళ్ళకి తెలియట్లా. నిజంగా ఒక నిమ్మకాయ పెడితే భయపడతారండి లేఖనాలు తెలియక. ఒక కుంకుమ పువ్వు రోడ్డు మీద చల్లితే భయపడే రోజులు అనమాట. ఎందుకంటే జ్ఞానం తెలియక. కానీ దేవుడు మనకు అలా చెప్పట్లేదండి. దినములు చెడ్డవి కనుక సమయం పోనీక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడు. నిజంగా ఇంత జ్ఞానాన్ని మనకి పొందుపరిచిన దేవుడు అరవై ఆరు పుస్తకాలు పొందుపరిచాడు. కానీ అరవై ఆరు పుస్తకాలు ఈ కాలంలో మనకి ఒక చోటే ఉండే, కానీ ఆ కాలంలో ఒక్కో గ్రంథం ఒక్కో చోట ఉందన్నమాట. కానీ ఈ కాలంలో నా ఇప్పుడు ఈ ఈ శతాబ్ద కాలంలో దేవుడు అరవై ఆరు పుస్తకాలను మనం పొందుపరిచి లేఖనాల ద్వారా ఈ వాక్యాన్ని మనకు అందిస్తున్నాడు. నిజంగా మన ప్రాంతాల్లో చూసినట్లయితే సోమవారం కానీ, బుధవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ దైవ సేవకులు వాక్యాన్ని అందించడానికి ఎంతో మనకి సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారనమాట. అవునంటారు కదంటారా? మరి సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఎంతోమందో కానీ ఉపయోగించుకునే వాళ్ళు ఎంతోమందో కానీ మీకే తెలిసిద్ది అనమాట. మరి ఈ లేఖనాలను చదివి మరి దైవ దైవ చిత్తానుసారంగా మనం బతకడానికి దేవుడు సమయాన్ని మీకు కొంచెమే ఉందని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ఇంకో వచనం చూసినట్లయితే కొలసీ పత్రిక నాలుగో అధ్యాయము కొలసీ పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం చూసినట్లయితే సమయం పోనీక సద్వినియోగం చేసుకొనుము. మరి కొలసీయులకు మరి అపోస్తుడైన పౌలు గారు చెప్తూ సమయం పోనీక సద్వినియోగం చేసుకోనుము. నిజంగా సెమినార్లో ఈ పత్రికనండి మన మరి దైవజనులు వంశీ గారు ఎంతో చక్కగా వివరించారు. మరి ఆ సంఘం ఎలా ఉంది, ఆ సంఘం పరిస్థితి ఎలా ఉంది అర్థం చేసుకొని మరి అపోస్తుడైన పౌలు గారు తన పత్రికలో ఎంతో జాగ్రత్తలు చెబుతున్నాడు అనమాట. ఆ సంఘము బలపడాలని, ఆ సంఘము దేవుని యొద్దకు చేరాలని, బలపడాలని, పరిశుద్ధతను కాపాడుకోవాలని మీరు జ్ఞానం అజ్ఞానులే కాక జ్ఞానులే సమయం పోనీక సద్వినియోగం చేసుకోమని నిజంగా లేఖనాల ద్వారా తెలియజేస్తున్నారండి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం చూసినట్లయితే పదిహేను వచనం రెండో మాట, నేడు అనబ సమయం ఉండగానే ప్రతి దినము ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుడి. నిజంగా హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము పదిహేనో వచనములో రెండో భాగము, నేడు అనబడగానే సమయం ఉండగానే ప్రతి దినము ఒకనొకడు బుద్ధి చెప్పుకొనుడి. నిజంగా ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ కొట్టి చెప్పేవారండి పాఠాలు. ఇప్పుడు కొడితే అన్ని కేసులే.
ఒకప్పుడు కొట్టబట్టే మనం బుద్ధిగా బ్రతికి నిజంగా దేవుడి దగ్గరికి వచ్చి నాలుగు మాటలు చదువుతున్నాం. కానీ నేటి ఆ పరిస్థితి లేదనమాట. కానీ బుద్ధి ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటున్నారు. నిజంగా మనకి బుద్ధి చెప్పి హెచ్చరించే దైవ సేవకులు కలిగి ఉండటం మనం మనం వాళ్ళకి రుణస్తులుగా ఎంతో అదృష్టవంతులుగా భావించాలి. అలాగే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెప్పబద్దులమై ఉన్నామన్నమాట. ప్రేమైన దేవుని పిల్లరా, ఈ ప్రకటన ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ భక్తులు చనిపోయినా కానీ, వాళ్ళు జీవించినా కానీ, యుద్ధాలు చేసినా కానీ, దేవునితో నడిచినా కానీ ఒకటేనండి వాళ్ళ గోల్ ఏంటంటే దేవుని దగ్గరికి చేరాలి, నిత్య జీవం స్వతంత్రించుకోవాలి. ఏంటండి సమయాన్ని ఉపయోగించుకొని. వెనకటి రోజుల్లో ఎన్నో సంవత్సరాలు బతికారు, కానీ ఈ రోజుల్లో అరవై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. నిజంగా ఈ రోజుల్లో భయంకరమైన వ్యాధులను బట్టి ఒక గ్యాస్ ట్రబుల్ అని, హార్ట్ అటాక్ అని, షుగర్ అని కొంతకాలానికి దేవుడు వచ్చారు ఇంతలోనే యవనస్తుడు ఇంతలోనే చనిపోయాడంటే నిజంగా వాళ్ళు సమయాన్ని ఏమి తినాలో తెలుసుకోలేదు. కానీ దేవుడు మనకి ఏం తినాలో కూడా రాయించాడు, ఏం త్రాగాలో తెలియదు, కానీ మనకి మన దేవుడైతే ఏం త్రాగాలో కూడా రాయించాడు అనమాట. కానీ వాళ్ళకి తెలియదు, కానీ మనకి దేవుడైతే సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ఎలా నడవాలో, ఏమి చూడాలో, ఏమి తినాలో అని మనకి దినదినము వాక్యం ద్వారా నేర్పిస్తూ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. నిజంగా ఆనాటి భక్తులు కానీ యేసుక్రీస్తు వారు కానీ సమయాన్ని ఎలాగ ఉపయోగించుకున్నారో ఒకసారి చూసినట్లయితే మార్క్ మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం. మార్కు సువార్త ఒకటో అధ్యాయము,
ఆయన పెందల కాడనే లేచి
ఒక్క నిమిషం అమ్మా. ఆయన పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసి ఉండును.
ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశం అక్కడ ప్రార్థన చేసి
ఆయన పెందలకాడనే లేచి అంట, ఇంకనూ చాలా చీకటి ఉండగానే. ఇంకా చాలా చీకటి అంటే మనం మినిమం మూడు వేసుకోవచ్చా? రేత్రి మూడు వేసుకోవచ్చండి. అది ఇంకా చీకటి ఉండగానే ఆయన లేచి దేవునితో ప్రార్థన చేస్తున్నాడంటే మరి యేసుక్రీస్తు వారు ఎంత సమయాన్ని ఆయనకి ఇచ్చిన టైము ముప్పై మూడున్నర సంవత్సరాలే. సో ఆయనకి సమయం ఎరిగి తన జీవితకాలంలో సువార్త ప్రకటించి అరణ్యం అంటే ఎవరు లేని ఆ ప్రదేశానికి వెళ్ళి పెందలకాడే లేచి మరి దేవునితో ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా మన దైవ సేవకులు కూడా ఉదయాన్నే ప్రార్థన చేసుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పించారు. మరి ఎంతమంది వినియోగించుకుంటున్నారో కానీ వేకుజామున ప్రార్థన అని ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది మనకి. సో మరి దాన్ని ఎంత ఎంతమంది ఉపయోగించుకుంటున్నారో కానీ మరి తెలియాలి. ఎందుకంటే ఈ జీవితకాలంలో దేవుడిచ్చిన సమయాన్ని ఉపయోగించుకొని నిత్య జీవం స్వతంత్రించుకోవాలనేదే దైవజనులు చెప్పినా లేఖనములు చెప్పినా కానీ తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఇంకా వచనం చూసినట్లయితే లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనం చూసినట్లయితే,
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థి ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి ప్రార్థించుట యందు రాత్రి గడిపాను. నిజంగా మనకి తొమ్మిది అయితేనే పది అయితేనే నిద్రలోకి వెళ్ళిపోతాం. కానీ ఆయన రాత్రి యందు ప్రార్థించడానికే వెళ్ళాడంట. అవునండి, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపిన. రాత్రి వేళ యందు దేవుని ప్రార్థించడానికి. దీన్ని బట్టి ఏంటంటే యేసుక్రీస్తు వారి నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే ఆయన సమయాన్ని ఎంత జాగ్రత్తగా వినియోగించుకుంటున్నాడో, ఆ సమయంలో ఆయన ఏమేమి చేయ ఆయన చేయవలసిన పనులేంటో నిజంగా యేసుక్రీస్తు వారు మనకి ఒక మాదిరిగా, ఒక మధ్యవర్తిగా లేఖనాల ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. నిజంగా మరి పాత పాత నిబంధన కాలంలో భక్తులు చూసినట్లయితే వారు ఎలా నేర్చుకున్నారో చూసినట్లయితే విలాప వాక్యములు విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిది వచనము,
నీవు లేచి రేయి మొదటి జామున పెట్టుము.
నువ్వు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము అంటున్నాడండి. నువ్వు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నిజంగా ఆనాటి భక్తులు కూడా వాళ్ళు రేయి మొదటి జామున లేచి మొరపెట్టినట్టుగా మనకి లేఖనాల ద్వారా తెలియజేస్తున్నాడు. ప్రభు దేవుని పిల్లరా, ఈనాటి కాలంలో వాక్యం నేర్చుకోవటానికి కానీ వాక్యం వినడానికి కానీ మనకి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. ఈ టెక్నాలజీ పరంగా కానీ, ట్రావెలింగ్ పరంగా కానీ, అలాగే ఒక గ్రంథం ఒక ఆరు ఆరు అరవై ఆరు పుస్తకాలు ఒక చోట కలిగి ఉండటం కానీ మనకు ఎన్నో అవకాశాలు కలిగి ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అంత అవకాశాలు లేవు. కానీ అయినా కానీ వాళ్ళు వేకు రేయి మొదటి జామున దేవునికి మొరపెట్టారంటే వాళ్ళ ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, సమయాన్ని పోగొట్టుకోవాలా, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలా అనేది మనం నేర్చుకోవాలన్నమాట. ఇంకో వచనం చూసినట్లయితే కీర్తన గ్రంథం యాభై ఏడు అధ్యాయము ఎనిమిదో వచనం చూసినట్లయితే, నా ప్రాణమా మేలుకొనుము, మనమండలమా తార మేలుకొనుడి,
నా ప్రాణమా మేలుకొనుము, మనమండలమా సితార మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను.
నేను వేకువనే లేచేదను అంటున్నాడు. చూసారా దేవుళ్ళారా, కీర్తనల ద్వారా కూడా మనకి దేవుడు సమయాన్ని వినియోగించుకోండి, సమయాన్ని స్వాధీనపరచుకోండి, మీరు దేవుని కోసము వేకువనే లేచి మొరపెట్టండి అని మనకి లేఖనాల ద్వారా తెలియజేస్తుంది. నిజంగా యేసుక్రీస్తు వారు అయితే ఒక అద్భుతమైన ఉపమానం చెప్పాడండి. ఎందుకు ఉపమానం చెప్పాడు, ఇన్ని లేఖనాలు ఎందుకు చెప్పాడు, మనం ఈ నిత్య జీవితాన్ని స్వతంత్రించుకోవడానికి ఇంత సమయాన్ని ఎందుకు ఇచ్చాడంటే, నిజంగా ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం చూసినట్లయితే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనం.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సాహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయం కొంచెమేనని బహు క్రోధం గలవాడే మీ యొద్దకు దిగి వచ్చినాడని చెప్పాను.
భూమి, సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే బహు క్రోధం గలవాడై యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని
ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా మన శత్రువు కూడా తన సమయాన్ని ఎంతలా వినియోగించుకుంటున్నాడో. నిజంగా మనం నిత్య జీవానికి వెళ్ళాలని దేవుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నాడు. మనం నిత్య జీవితానికి వెళ్లకుండా అపవాది సమయాన్ని వినియోగించుకున్నాడు. నిజంగా దీన్ని బట్టి సమయం ఎంత ఇంపార్టెంటో మనకు తెలియదు. నిజంగా కొద్దిమంది మనం ఉన్నాము, తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత మనం మధ్యలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నేనైనా ఉండొచ్చు, మీరైనా ఉండకపోవచ్చు. కానీ దేవుడిచ్చిన సమయం సద్వినియోగం చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లరా, అపవాది కూడా తనకు సమయము కొంచెమే నేను అరిగి మరి దేవుని పిల్లలను నిత్య జీవితానికి వెళ్లకుండా తను కూడా సమయాన్ని ఎంతలా వినియోగించుకుంటున్నాడో, అపవాది ఆ సమయాన్ని ఎంత వినియోగించుకుంటే మనము దేవుడు దేవుడిచ్చిన సమయాన్ని ఎంతలా వినియోగించుకోవాలో మరి ఈ లేఖనాల ద్వారా తెలియజేసుకోవాలి. మరి ప్రభువుని యేసుక్రీస్తు వారు నిజంగా ఈ మన ఈ ఈ అంత్య దినాల్లో మనం బుద్ధి కలుగుటకు మరి కాలాన్ని గురించి ఒక ఉపమానం చెప్పాడండి. మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై రెండో వచనం చూసినట్లయితే, మార్కు సువార్త
ఆ దినమును గూర్చియు
ఒక్క నిమిషం అమ్మ, మార్కు సువార్త పదమూడు అధ్యాయం ముప్పై రెండు, ఆ దినమును గూర్చి ఆ గడియని గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందు దూతలైనను కుమారుడైనను ఎరుగురు.
ఆ గడియను గూర్చి తప్ప మనుషుడైనను, పరలోకమందలి దూతలైనను, కుమారుడైనను
చదువు అమ్మా.
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
జాగ్రత్త పడుడి, మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలి మీకు తెలియదు.
ఆ కాలం ఎప్పుడు ఒక మనుషుడు తన దాసులను అధికారం ఇచ్చి వానికి వాని వాని పని నియమించి మెలకువగా ఉండమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే కాలము ఉండును.
ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని పనిని నియమించి మెలకుగా ఉండమని ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే ఆ కాలమును ఇట్టి యజమానుడు పొద్దుకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును, కోడి కుయ్యి వచ్చినప్పుడు తెల్లవారుజామున వచ్చును మీకు తెలియదు.
ఇంటి యజమానుడు పొద్దుకి వచ్చును, రాత్రి వచ్చును, పోయినప్పుడు వచ్చును, వారినప్పుడు వచ్చును, ఎప్పుడు వచ్చినా మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచ్చునుట
ఆయన అకస్మాత్తుగా వచ్చి నేను నిద్రపోవచ్చుంటే చూచునేమో అని కనుక మీరు మెలకువగా ఉండుడి.
కనుక మీరు మెలకువగా ఉండుడి.
చూశారు దేవుని పిల్లరా, ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప మరి మా ఏ మనుషునికైనాను మనిషి కుమారుడికైనా తెలియదు. మరి జాగ్రత్తగా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఒక ఉపమానం చెప్పాడు. మరి ఆ ఇంటి యజమానుడు దూరదేశం వెళ్ళాడు, ఆ వచ్చినప్పుడు మెలకుగా ఉండమని. ఆయన అర్ధరాత్రి వచ్చిన, కోయి కూడి వచ్చినప్పుడు, తెల్లవారుజామున వచ్చినప్పుడు మనకు తెలియదు కాబట్టి మెలకుగా ఉండడని. అంటే దీని ఉపమానం ఏంటంటే, ప్రభుని యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తారో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ మన పోకడెప్పుడు వెళ్ళిద్దో మనకు తెలియదు. కానీ నేడు అనే సమయం ఉండగానే మరి మనం జాగ్రత్తగా సమయాన్ని ఉపయోగించుకొని దేవుని మాటలకు లోబడి దేవునికి భయపడి మరి యోబు గారు యోబు గారు దేవుని యందు భయభక్తులు ఎలా బతికాడో, మరి దావీదు గారు దేవుని యందు భయభక్తులు ఎలా బతికారో, అలాగే యేసు ప్రభు వారు కూడా తండ్రికి అప్పచెప్పిన పనిని ఎలా భయభక్తులతో సమయం ఉండగానే మరి నెరవేర్చి తండ్రి దగ్గరికి చేరాడో మరి మనం ఎరిగిన వారమై మరి ఈ లేఖనాల ద్వారా నేను తెలియజేస్తున్నా అంటే మరి సమయం ఉండగానే మనం జాగ్రత్త పడదామని ఈ లేఖనం ద్వారా తెలియజేస్తున్నాను. మరి కొద్దిపాటి అవకాశం ఇచ్చిన దేవదేవునికి మరి సంఘ పెద్దలకు మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రం నాయన తండ్రి, ఈ దినాన మరి నీ మా కొన్ని మాటలు చెప్పే అవకాశాన్ని బట్టి ఇచ్చారు ప్రభా తండ్రి. సమయం ఎంతో విలువైందని మరి సమయాన్ని వినియోగించుకోవాలని మరి లేఖనాల ద్వారా తెలియజేస్తున్నారు తండ్రి. మేము ఒకరొకరు బుద్ధి చెప్పుకొనచ్చు తండ్రి, మెలకువగా ఉండి తండ్రి నీ మాటలు ఏంది ఎల్లప్పుడూ ఆసక్తి గలవారు అండి తండ్రి, నీ యొద్దకు చేరుటకు సహాయం చేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.